Morning to everyone. My name is Thanesha. I'm studying in seventh standard in Freedom Academy School. కోరల పల్లె కోడి కూరల్లే వల్లేసుకుందే కోడి నాగల్లే యాభ పుల్లల చీర కట్టిందే రామ రామ రామ. తలుపు మూసుకుందే నాగేలల్లే అలికి మూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటలు పెట్టుకుందే మా ఇంటి పల్లె. తెల్ల తెల్లని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా. గొల్లోని గంటలు కోడెడ్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టేరా. గుడ్లో గోద పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చేరా సేను సిలకల ముచ్చట్లు. దారి పొడుగు సెట్టు కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపుల కాళ్ళ గంటలు, గుండె సుక్కలు తడిసిన ఈ మట్టి గంధాలు. ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల గడ్డ పైరు. ఆంధ్ర గడపల మందార పల్లె, కూడగడ్డని కూడున పల్లె, చెరువుల్లో తొల్లటి జల్ల షాపులే. రామ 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 మామ రామ బువ్వసలే కూడగడ్డని గూడు నా పల్లె. Thank you.